గత 3-4 డేస్ నుంచి మీకు తెలుసు హెవీ రెయిన్స్ ఫోర్కాస్ట్ అవుతుంది. అందులో భాగంగా హైయెస్ట్ రెయిన్ఫాల్ మనకి లాస్ట్ 2-3 డేస్లో వికారాబాద్, రంగారెడ్డి అండ్ సంగారెడ్డి ఏరియాలో ఎక్కువ వర్షపాతం నమోదైంది. మీ అందరికీ తెలుసు. అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. హిమాయత్ సాగర్ తర్వాత ఉస్మాన్ సాగర్లో హెవీ ఫ్లడ్ వస్తే మానిటరింగ్ చేస్తూ రెగ్యులేట్ చేస్తున్నాము. అట్లాగే ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన పెద్దాపూర్లో ఉన్న phase 3, 4 drinking water scheme ఏదైతే ఉందో ఆ డ్రింకింగ్ వాటర్ స్కీమ్కి సంబంధించి లాస్ట్ 2 డేస్లో అయిన వర్షము నిన్న ఈవినింగ్ సడన్లీగా హైయెస్ట్ రెయిన్ఫాల్ రావడంతో 2-3 వాగులు ఒకే దగ్గర జాయిన్ అయ్యి పెద్దాపూర్ క్యాంపస్కి పక్కన జాయిన్ అవుతున్నాయి. అవి జాయిన్ అయ్యి మంజీరాకి వెళ్ళిపోతాయి. సో అక్కడ ఏమైందంటే సడన్లీగా 2 అవర్స్లో ఆ 3 వాగులు ఒకేసారి హైయెస్ట్ రావడం వల్ల పంప్ హౌస్ నుంచి బయటికి వెళ్ళాల్సిన వాటర్ రివర్స్లో పంప్ హౌస్ సైడ్ రావడం జరిగింది. దానివల్ల 6 o'clockకి 7 o'clockకి డీవాటరింగ్ చేయడం స్టార్ట్ చేసాము. బట్ మనం చేసిన వాటర్ కంటే హైయెస్ట్ ఫ్లడ్ లోపలికి రావడం వల్ల ఒక పంప్ హౌస్ అనేది ఇనండేషన్ అయింది రాత్రి 8-9 గంటలకి. ఆ ఇనండేషన్ అయిన పంప్ హౌసెస్ని మనం 9 o'clockకి ఆపేసాము. ఎందుకంటే ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ వరకు కూడా వాటర్ వచ్చినాయి. మీకు ఆ వీడియోస్ కానీ లేకపోతే ఫొటోస్ కానీ నేను మీకు అందరికి షేర్ చేస్తాను, మా పిఆర్ఓ గారు చేస్తారు. ఇది 25 years back ఒకసారి జరిగింది అని చెప్తున్నారు మన అధికారులు. 2000లో జూన్ 29, 30లో వినాయక చవితి రోజు కూడా ఇదే రకంగా పంప్ హౌస్లోకి వాటర్ వచ్చింది అని. వెరీ రేర్లీ అంటే ఇంత హైయెస్ట్ రెయిన్ఫాల్ వచ్చేసి ఇనండేషన్ అయ్యి లోపలికి వాటర్ రావడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ఇది సెకండ్ టైం జరిగింది. గతంలో జరిగిన వాటర్ వచ్చిన వరద ఓన్లీ పంప్ హౌస్ వరకే వచ్చింది. బట్ ఈసారి ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్కి కూడా ఆల్మోస్ట్ ఒక మీటర్, మీటర్న్నర వాటర్ వచ్చింది. That was never happened, ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు అలా. లక్కీలీ ఏంటంటే ఇంకా సబ్ స్టేషన్ని ఆపే పరిస్థితి రాలేదు. అలాగే చాలా జాగ్రత్తగా ఈ పంప్ హౌస్ ఏదైతే మునిగిందో అంతవరకు మోటార్లు ఆపాము. ఇంకో ఫేజ్ 4కు సంబంధించింది మేము రన్ చేస్తున్నాం రాత్రి నుంచి ధైర్యంగా. సబ్ స్టేషన్ కూడా ఒక లెవెల్కి వచ్చి ఆగిపోయింది కాబట్టి దాన్ని కూడా ఆపకుండా డీవాటరింగ్ చేసుకుంటా వాటర్ని తగ్గించుకుంటూ అది నడుస్తుంది. ఇప్పుడు మనకి టోటల్గా ఎఫెక్ట్ అయిన పంపింగ్ స్టేషన్ ఒక 34 MGDకి సంబంధించి హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ది, మిగతా 34 MGDది నడుస్తుంది. 2 ఫేజెస్ ఉంటాయి ఇక్కడ. ఇది లో లయింగ్లో ఉంది కాబట్టి మనకి అబ్స్ట్రక్షన్ వచ్చింది. రీజన్ ఏంటి అని చూస్తే అక్కడ ఆ విలేజ్ పక్కన చుట్టుపక్కల ఉంచే 1, 2, 3 వాగులు, ఆ వాగుల పేర్లు ఏం
పల్లివాగు,
ఆ 2-3 వాగులు ఒకే జంక్షన్ పాయింట్లో కలుస్తున్నాయి. అవి ఒకేసారి హైయెస్ట్ రావడం వల్ల ఆ 2 అవర్స్లో ఇది వాటర్ రివర్స్లో పైకి 2-3 మీటర్లు పైకి కాంపౌండ్ వాల్ను పైనుంచి లోపలికి వెళ్ళిపోయింది. డీవాటరింగ్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. బై ఈవినింగ్ వరకు డీవాటరింగ్ అయిపోతుంది. మోటార్స్ రిమూవల్ స్టార్ట్ చేస్తుండ్రు. అది 24 అవర్స్ డ్రై కావాలి. తర్వాత మండే ఈవినింగ్ వరకు మళ్ళీ అవి స్టార్ట్ అవుతాయి. అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం, దాని వరకు ఏం ప్రాబ్లం లేదు. మనకి టోటల్ హైదరాబాద్ సిటీకి ఇప్పటికే 600 MGD water మనం సప్లై చేస్తున్నాము. ఇప్పుడు మనకి ఎఫెక్ట్ అయ్యేది ఒక 34 MGD అవుతుంది. దాన్ని మనం లోకల్లో అడ్జస్ట్ చేసేస్తాం కాబట్టి హైదరాబాద్కి ప్రాబ్లం లేదు. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, మన కన్జంప్షన్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. అయితే ఒకటే ఏంటంటే 2000లో జరిగింది, ఎలా జరిగింది అనేదాన్ని అనాలిసిస్ చేస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు జరిగింది, ఫ్యూచర్లో టెంపరీగా అయితే 2 రోజులలో రికవర్ అయిపోతుంది. 2 డేస్లో మనం దాన్ని ఆపరేషన్లో తీసుకొస్తాము. బట్ ఫ్యూచర్లో మళ్ళీ ఇలాగే ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే, గతంలో కంటే ఇప్పుడు సడన్లీగా 2 అవర్స్లో హైయెస్ట్ రెయిన్ఫాల్ పడుతుంది. సో అలా అయిన పరిస్థితుల్లో ఎలా ప్రొటెక్ట్ చేయాలన్న దాని మీద ఒక డీటెయిల్డ్గా ఎస్టిమేట్స్ తయారు చేసేసి ఒక ప్లానింగ్ తయారు చేయమన్నాము. నెక్స్ట్ 1-2 మంత్స్లో కనుక ప్లానింగ్ అయిపోతే పర్మనెంట్గా దానికి ఫ్లడ్ రాకుండా కూడా ఒక ఏర్పాటు చేయడానికి నిర్ణయించాము. సో ప్రస్తుతానికి మాత్రం ఇది ఒకసారి మీకు బ్రీఫ్ చేసి, అట్లాగే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో కూడా హైయెస్ట్ ఫ్లడ్ 34,000 35,000 వచ్చింది లాస్ట్ 2 డేస్ నుంచి, నిన్న నైట్ నుంచి. సో 35,000 మూసీలకు వదిలేస్తున్నాము. 35,000 40,000 అనేది బిగ్ క్వాంటిటీ. అయినా అవర్లీ మానిటరింగ్ చేసుకుంటూ నైట్ అంతా కూడా మేనేజ్ చేస్తున్నాము. ఇక్కడ కూడా రాత్రి 1 o'clock 2 o'clock కూడా మనకి డీవాటరింగ్ చేస్తూ వీడియోస్, ఫొటోస్ పెడుతున్నారు మన GM గారు. మా CGM గారు డైరెక్టర్ రాత్రి 9 o'clock ఇక్కడ రీచ్ అయ్యారు. సో ఎవ్రీ 1 అవర్ కూడా వాళ్ళు అప్డేట్ చేస్తున్నారు. సో నైట్ 9 o'clock నుంచి 7 నుంచి GM గారు అక్కడే ఉన్నారు. ఆయన వెళ్ళేసరికి 2 ఫీట్ వరకు ఉంది, తర్వాత 3 ఫీట్ 4 ఫీట్కి వెళ్ళిపోయింది. ఆ 3-4 ఫీట్ అయిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు మోటార్లు షట్ డౌన్ చేయాల్సి వచ్చింది, లేకపోతే మోటార్లు డ్యామేజ్ అవుతాయి. సో అది మీకు బ్రీఫ్ చేయడానికి ఈరోజు మిమ్మల్ని పిలిచాను. Thank you. బేసికల్గా ఏంటంటే లక్కీలీ ఏంటంటే మనం మోటార్లు ఆఫ్ చేసాము. ఒకటి డీవాటరింగ్ అనేది మీకు తెలుసు, పంపులు పెట్టేసి 10 అవర్స్లో డీవాటరింగ్ చేసేస్తారు. పెద్ద పెద్ద పంపులు పెట్టేసి డీవాటరింగ్ చేస్తున్నారు. అది పెద్ద కాస్ట్లీ ఏమి కాదు, it's matter of some ల్యాక్స్లలో అవుతుంది. మోటార్లు అనేటివి కూడా మనకి ఎక్కడ డ్యామేజ్ ఏం కాలేదు, ఎందుకంటే ఆపాము కాబట్టి. సో వాటిని తీసిన తర్వాత జస్ట్ హీట్ చేయడమే, 24 అవర్స్ హీట్ చేయాల్సి ఉంటుంది. అవి ఓపెన్ చేసిన తర్వాత ఆ కేబుల్స్ అవి ఇవి మనకి రేపు సాయంత్రం వరకు కానీ తెలుస్తుంది.
మ్యాక్సిమం డ్యామేజ్ ఫైనాన్షియల్గా అయితే పెద్దగా ఉండదు, బట్ 2 days మనకి సప్లై ఇంటరప్షన్ అవుతుంది. సో that is
ఇవి ట్విన్ రిజర్వాయర్స్ ఉన్నాయి కదా సార్, ట్విన్ రిజర్వాయర్స్ ఉన్నాయి కదా సార్, Himayat Sagar, Osman Sagar sir.
yeah
అంటే ఈ స్థాయి వరద అంతకుముందు ఎప్పుడు వచ్చింది సార్?
2020లో కూడా వచ్చింది, 40,000 రిలీజ్ చేశారు. 2020లో కూడా అవుతుంది. నిన్న వికారాబాద్ మీకు తెలుసు, వికారాబాద్ ఏరియాలో షాబాద్ అటు శంకర్పల్లి రెండు రిజర్వాయర్స్ ఏరియాలో ఒకేసారి ఫ్లడ్ వచ్చింది. నార్మల్గా ఏంటి అంటే మూసి, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ రెండు ఒకేసారి రిలీజ్ చేస్తే కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం వస్తుంది. ఏదో ఒక రిజర్వాయర్కి ఫ్లడ్ వస్తే మేనేజ్ చేయొచ్చు. సో రెండింటికి ఒకేసారి హైయెస్ట్ ఫ్లడ్ వచ్చింది. 2020లో కూడా హిమాయత్ సాగర్కి చాలా ఫ్లడ్ వచ్చింది, అప్పుడు 40,000 రిలీజ్ చేశారు. బట్ నిన్న హైయెస్ట్ మనం 34,000-35,000 వరకే రిలీజ్ చేశాము. సో ఈ రోజు ఈ టైం వరకు కనుక చూస్తే మనకి అరౌండ్ 28,000-27,000, ఒక 7,000 లాస్ట్ 4 hours 5 అవర్స్లో మనం తగ్గించాము. సో ఫ్లడ్ పైన తగ్గుతుంది కాబట్టి మనం ఆటోమేటిక్గా తగ్గిస్తున్నాము. సో ఇంకా పైన వర్షం లేదు అని అంటే ఇంకో 5,000 6,000 ఈవినింగ్ వరకు తగ్గిస్తూ మానిటరింగ్ చేస్తాం.
ఇప్పుడు హైదరాబాద్ ఎంజీబీఎస్ దానికి ఇదే కదా రీజన్.
సో అదే మూసి 55 కిలోమీటర్లు, హిమాయత్ సాగర్ గండిపేట రెండు దగ్గర నుంచి 55 కిలోమీటర్లు సిటీలో మూసి రెండు రిలీజ్ పోతూ ఉంటుంది. ఒక అదృష్టవశాత్తు ఏంటంటే పైన శంకరపల్లి నుంచి వచ్చిన ఫ్లడ్ ఎంత వస్తే అంత రిలీజ్ చేస్తున్నాం మనం. సిటీలో కొద్దిగా వర్షం తగ్గింది కాబట్టి సిటీ వరద లేదు కాబట్టి మనం మేనేజ్ చేయగలిగినాము. అప్పటికి మూసీకి అటు ఇటు కొద్దిగా లో లయింగ్ ఏరియాస్ ఇండండేషన్ అయినాయి, అవి 24 hours monitoring చేస్తున్నారు. హైడ్రా కానీ DRF teams, GHMC, water board, all teams entire night work చేస్తున్నారు. ఓకే.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.